అందరికీ నమస్కారం అండి. ఇవి ఇల్లు తుడుచుకునే చీపుర్లు ఉంటాయి కదా, కొండ చీపుర్లు అంటారు ఇటు సైడ్ రాజమండ్రి సైడ్. ఇవి వీటి తీసుకోగానే ఇవి చాలా దుమ్ము దుమ్ము కింద రాలిపోతూ ఉంటాయి. ఫస్ట్ మనం ఇల్లు తుడుస్తుంటే చాలా చికాకుగా అనిపిస్తుంది. ఫస్ట్ ఒక రోజంతా ఎండలో పెట్టేసుకోండి. ఎండలో పెట్టేసి ఈవినింగ్ తీసేటప్పుడు మనం ఇలాగ దువ్వుకుంటే దుమ్మంతా రాలిపోతుంది. డస్ట్ ఎలర్జీ గట్రా ఉన్న వాళ్ళైతే ముక్కుకి క్లాత్ పెట్టుకోండి. ముక్కుకి క్లాత్ పెట్టుకుని అప్పుడు చేయండి, లేకపోతే ముక్కులోకి వెళ్తే తుమ్ములు వచ్చేస్తాయి కదా. ఇది బట్టల బ్రష్ ఉంటుంది కదా, అది కానీ, లేదంటే మనం తల దూకుంటాం కదా పాత దువ్వని ఏదైనా ఉంటే దాంతో కానీ దువ్వితే మొత్తం ఆ దుమ్మంతా వచ్చేస్తుందండి. ఫస్ట్ ఎండలో పెట్టుకోవాలి మనం దీన్ని. ఎండలో పెట్టుకుంటే కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, ఆరుతాయి. ఆరిన తర్వాత ఇలాగ దువ్వితే మొత్తం దుమ్మంతా వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. అలాగా 2 రోజులు చేసుకున్నామంటే మొత్తం దుమ్మంతా వచ్చేస్తుందండి. ఆ పచ్చిది అంటుకుపోయి ఉంటుంది లోపల, అందుకే అది అలా అంటుకుని దుమ్ము త్వరగా రాదు. ఇలా దువ్వంతో కానీ బట్టల బ్రష్తో కానీ అలా దువ్వారంటే చాలు, దుమ్మంతా వచ్చేస్తుంది. ఇలా 2 రోజులు చేయండి. అప్పుడు మీరు ఇంట్లోకి వాడుకున్నారంటే మీరు చికాకు ఉండదు ఇల్లు తుడుస్తున్నప్పుడు గట్ట. మీరు ఎప్పుడు కొన్నా కూడా చీపురు శుక్రవారం కొనుక్కోవచ్చు, కానీ శనివారం కొనుక్కోకూడదండి. మామూలుగా ఈనుల చీపురు అంటారు, అదైనా సరే ఈ చీపురు అయినా సరే ఏదైనా సరే మనం శనివారం మాత్రం కొనుక్కోకూడదు. శుక్రవారం మిగతా ఏ రోజుల్లో అయినా సరే కొనుక్కోవచ్చు. చీపురు కూడా లక్ష్మిగానే భావిస్తారు కాబట్టి కొనుక్కోవచ్చు, కానీ శనివారం మాత్రం కొని ఇంటికి తెచ్చుకోకూడదండి. అదొకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, లోపల వైపు బాగా లోపల వైపే ఉండిపోద్ది, దుమ్ము దుమ్ములాగా ఇసుక ఇసుకలాగా ఉంటుంది కదా అదంతాని. లోపల వైపు కూడా తీసి అలాగ తీసుకుంటే చాలు, ఇదంతా వచ్చేస్తుంది. ఇది చాలామంది తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అంతవరకేనండి. చూడండి దుమ్ము ఎంత వచ్చిందో. ఇలా రెండో రోజు కూడా చేశారనుకోండి, మిగతాది కూడా వచ్చేస్తుంది, ఇంకా క్లీన్ అయిపోతుంది అనమాట. చీపురు మనం వాడుకోవచ్చు. చూడండి చాలా దుమ్ము వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.